వినాలి ఈ ముచ్చట. దాని తర్వాత ఇంకో ఇద్దరు వ్యక్తులు ఈ ఊరోళ్ళ పేర్లు చెప్పారు. ఆ ఊరోళ్ళ పేర్లు చెప్పిన తర్వాత మరి పోలీసు వాళ్ళు ఏం చేయాలి? ఆ పేరు చెప్పిన ఊరోళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టాలి. ఒక రోజు కూర్చోబెట్టాలి, 2 రోజులు కూర్చోబెట్టాలి, 3 రోజులు కూర్చోబెట్టాలి. లేకపోతే వాళ్ళ మొత్తం కూడా ఇంట్రాగేట్ చేయాలి, లేకపోతే వాళ్ళ సెల్ ఫోన్ డీటెయిల్స్ అన్ని తీసుకోవాలి. ఇక్కడ గమ్మత్ ఏంటంటే మీరు ఆశ్చర్యపోతారు. ఎఫ్ఐఆర్ లో వాళ్ళు డీజీపీ దగ్గరికి మేము పోక మునుపు వాళ్ళు చిన్నంబావిలో జూపల్లి కృష్ణారావు గారి ఇంట్లో బాజాబ్తా ప్రెస్ మీట్ పెట్టిండ్రండి. ఇక ఇంతకన్నా అటవిక న్యాయం ఏముంటది? న్యాయం ఏముంటది? ఒక్కసారి ఆలోచించండి. ఎవరి పేర్లైతే ఎఫ్ఐఆర్ లో ఉన్నాయో వాళ్ళు విఐపి లాగా చిన్నంబావిలో మంత్రి గారి నివాసంలో ప్రెస్ మీట్ పెట్టి మాకేం సంబంధం లేదని మళ్ళా మృతుడి మీద మళ్ళా రాళ్ళేస్తున్నారు. మరి పోలీస్ వ్యవస్థ ఏం చేస్తున్నట్టు మీరు ఆలోచించండి. ఎక్కడ పోయింది మరి పోలీస్ వ్యవస్థ? వాళ్ళని తీసుకొచ్చి అడగాలి. అప్పుడు నేను, హర్షవర్ధన్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు, సోమేశ్వరరావు అందరం కలిసి, అభిలాష్ రావు, మేమందరం కలిసి డీజీపీ గారి దగ్గరికి పోయి, ఎంత ఘోరం అండి ఈ పోలీస్ వ్యవస్థ, నాకు అర్థం కాదు. మరి మృతుడి తండ్రి ఎవరి పేరు అయితే పెట్టిండో వాళ్ళే పోయి ఓపెన్ గా ప్రెస్ మీట్ పెడుతున్నారంటే అప్పుడు డీజీపీ ఫోన్ చేస్తే అప్పుడు తీసుకొచ్చి మామ అనిపించి ఆయన తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టి ఆయనతో 2 ప్రశ్నలు వేసినారు. వాళ్ళు ఆయన ఏమన్నారు, ఏం థర్డ్ డిగ్రీ చేసినారు నాకు తెలియదు. అది నేను పోలీస్ ఆఫీసర్, కొన్ని విషయాలు నేను బహిరంగంగా మాట్లాడలేను. సో మిత్రులారా, ఇది రెండవది. మూడవది, మీ దాంట్లో ఎవరి స్టేట్మెంట్లను పోలీసు వాళ్ళు రికార్డ్ చేసిండ్రా? మీ దాంట్లో ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఎవరైనా స్టేట్మెంట్ పోలీసు వాళ్ళు రికార్డ్ చేసిండ్రా? చేసిండ్రా?